Attarintiki Daredi సీరియల్లో లహరిగా అలరిస్తున్న ప్రవళిక గారు మనతో పాటు ఉన్నారు. ఆవిడ అడిగి సీరియల్ గురించి పలు విశేషాలు తెలుసుకున్నాం. హాయ్ అండి.
హలో అండి.
Attarintiki Daredi serial అవకాశం మీకు ఎలా వచ్చింది?
యాక్చువల్లీ అంతకుముందు ఈటీవీలోనే ఒక ప్రాజెక్ట్ చేశాను. సో, అలాగే నన్ను మళ్ళీ వీళ్ళు కాంటాక్ట్ అవ్వటం అనేది జరిగిందనమాట. సో, ఆ క్యారెక్టర్‌కి నేను సెట్ అవుతానని, నేను సూట్ అవుతానని చెప్పేసి తీసుకోవటం జరిగింది.
అంటే Attarintiki Daredi పేరుతో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఒక సినిమా కూడా చేశారు, వచ్చింది అది. ఈ టైటిల్ విన్నప్పుడు మీకు ఏమనిపించింది?
చాలా అంటే ఆల్రెడీ 2, 3 ఇయర్స్ నుంచి కూడా ఇది రన్ అవుతుంది. సో, ఇది కొత్తేమీ కాదనమాట. మేము ఎప్పటినుంచో చూస్తూ ఉన్నాం కాబట్టి ఓకే. బట్ ఏంటంటే ఆ సీరియల్‌లో నాకు ఛాన్స్ రావటం అనేది చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అండ్ అందుట్లో ఏంటంటే ఒక మంచి రోల్, హస్బెండ్‌ని కొట్టే సీన్ అనమాట. సో, చాలా కామెడీగా చాలా పండింది. మా ఇద్దరిది అంటే మా హస్బెండ్ అండ్ వైఫ్ రోల్ అందుట్లో చాలా బాగా రీచ్ అయిందనమాట. సో, హ్యాపీ అని.
అంటే హస్బెండ్ని కొట్టే రోల్ కాబట్టి మంచి రోల్ అని అంటున్నారు మీరు?
ఆబ్వియస్‌లీ. అంటే ఏంటంటే అది చాలా కామెడీ అనేది పండిందనమాట. సో, హస్బెండ్‌ని కొడుతూ అట్లా ఫన్నీ ఫన్నీగా చాలా బావుంది. హ్యాపీ అనమాట అది.
సో మీరు ఇండస్ట్రీలోకి ఎప్పుడు వచ్చారండి? ఏ సీరియల్ ద్వారా వచ్చారు?
ఇండస్ట్రీలోకి ఫస్ట్ నేను చాలా వెబ్ సీరీస్ చేశానండి. అండ్ 25 నుంచి 30 వరకు షార్ట్ ఫిలిమ్స్ చేశాను. సో, జగ్గవరపు ప్రవళిక అని యూట్యూబ్‌లో మీరు సెర్చ్ చేస్తే నా మొత్తం షార్ట్ ఫిలిమ్స్ అన్నీ వస్తాయన్నమాట. సో, ఆ తర్వాత నాకు సీరియల్స్‌లో ఛాన్సెస్ రావటం అనేది స్టార్ట్ అయినాయి. ఫస్ట్ జంతర్ మంతర్ సీరియల్ చేశాను. ఆ తర్వాత Attarintiki Daredi, తర్వాత శుభస్య శీఘ్రంలో కొంచెం చేశాను. అట్లా చిన్న చిన్న క్యారెక్టర్స్, అంటే చిన్నవి కాదు, మంచి రోల్సే చేశాను. ఈ 3 అయితే బాగా ఇదైనాయి.
సీరియల్స్ ఒకటే చేశారా, సినిమాస్ కూడా ఏమైనా చేశారా?
ఇప్పుడు ప్రెజెంట్ చేస్తున్నానండి. ఒక 2, 3 మూవీస్ చేయబోతున్నాను.
అంటే పెద్ద హీరోల సినిమాలు, పెద్ద సినిమాలు ఏమైనా చేశారా?
విన్నర్ మూవీలో చేశాను. అండ్ ఆ తర్వాత ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాను మళ్ళీ మూవీస్.
విన్నర్ మూవీలో సాయిధరమ్ తేజ్ గారితో ఎక్స్పీరియన్స్ ఎలా ఉండింది?
బావుందండి. అంటే ఎవరి వర్క్ వాళ్ళు చేసుకోవటం, వెళ్ళిపోవటం అట్లా అంతా బానే ఉంది.
నెక్స్ట్ ఇప్పుడు అంటే ప్రాజెక్ట్స్ ఏమున్నాయి మీవి?
ప్రాజెక్ట్స్ అయితే ఇంకా వాటికి నేమ్స్ అనేది ఇంకా లేదు. సో, జరుగుతున్నాయి. అది.
సీరియల్ సినిమా అంటే ఏది చూస్ చేసుకుంటారు ఫస్ట్?
అట్లానే కాదండి. ఆర్టిస్టు అనేసరికి ఏదైనా చేసి చూపియాలి. మూవీ అని లేదు, సీరియల్ అని లేదనమాట. ఏదైనా చేయాలి, చూపియాలి అంతే.
అంటే ఒక యాక్ట్రెస్గా మీరు లైఫ్ని లీడ్ చేస్తున్నారు. ఈ మధ్యలో అంటే ఈ స్టూడియో ఓపెన్ చేయడానికి రీజన్ ఏంటి?
యాక్చువల్లీ ఈ వీటికన్నా అంటే I mean serials, movies వీటికన్నా ముందు నేను దీంట్లోనే నా కెరియర్ స్టార్ట్ చేశాను. సో, అట్లా అట్లా నాకు ఇదంటే చాలా ఇంట్రెస్ట్ అనమాట. ఈ ఫీల్డ్ అంటే. అంటే మేకప్స్ అమ్మాయిలకి ఆబ్వియస్‌లీ తెలిసిందే కదా! సో, మేకప్స్ అన్నా సో ఇంట్రెస్ట్ ఉంటుంది కాబట్టి నాకు దీంట్లో చాలా ఇంట్రెస్ట్ అనమాట. అలా అని అది లేదా అని కాదు. సో ఏంటంటే మనం ఎవ్రీడే ఖాళీ ఉండం కదా. సో ఏంటంటే అది మూవీస్ అది వచ్చినప్పుడు అది చేసుకుంటూ మిగిలిన ఎక్కువ టైం అనేది కొంచెం ఖాళీగా ఉంటాము. సో ఇయర్లో ఒక 6 మంత్స్ మనం మూవీస్ చేసుకుంటే 6 మంత్స్ అనేది బిజినెస్ మీద కాన్సన్ట్రేషన్ ఎక్కువ. సో ఎందుకు ఆ టైంలో మనం ఇదిగా ఉండాలి అన్న రీజన్తో అండ్ నాకు ఇంట్రెస్ట్తో నేను ఇది స్టార్ట్ చేయడం జరిగింది.
అంటే మీరు ఆర్టిస్ట్ కన్నా ముందు మేకోవర్ ఆర్టిస్ట్ ఉంటారా, మేకప్ ఆర్టిస్ట్ ఉంటారా?
అవునండి, నేను సెలూన్స్ ఇవన్నీ రన్ చేసేదాన్ని. మేకప్ ఆర్టిస్ట్ నేను ఫస్ట్.
మీరు మేకప్ ఆర్టిస్ట్గా సెలబ్రిటీస్కి ఎవరికైనా మేకప్ చేశారా?
సెలబ్రిటీస్ కంటే చేశాను, చాలామందికి చేశాను.
నేమ్స్ తెలుసు.
మా సీరియల్స్లో వాళ్ళకు కూడా నేను చేశాను.
అంటే కొంతమంది హీరోయిన్స్కి అలా ఏమన్నా చేశారా?
హీరోయిన్స్కి అంటే ఇప్పుడు చేశాను. మా శుభస్య శీఘ్రంలోనే కొంతమందికి చేశాను. నేమ్స్ వద్దులేండి.
ఓకే.
యాహ్! సీరియల్స్లోనే కొంతమందికి చేశాను అనమాట.
ఈ స్టూడియో పెట్టడం వెనుక మెయిన్ ఉద్దేశం ఏంటండి?
అంటే ఇప్పుడు చాలామంది వాళ్ళ కెరియర్ని స్టార్ట్ చేయాలి అని అనుకుంటారు. సో ఏంటంటే చాలామందికి మనకి ఉన్న బడ్జెట్లోనే, హెవీ బడ్జెట్ కాకుండా కొంచెం తక్కువ బడ్జెట్లోనే లైఫ్ వాళ్ళకి కూడా ఒక లైఫ్ అనేది చూపిద్దాము మంచిగా అనేసి. మన దగ్గర ఏంటంటే రీజనబుల్ కాస్ట్లో ఉంటాయి స్టార్టింగ్ నుంచి. అంటే 1 డే క్లాసెస్ ఉంటాయి, 1 వీక్ క్లాసెస్ ఉంటాయి, 15 days classes, 25 days classes. ఒక్కొక్కరికి ఒక్కొక్క టైప్ ఆఫ్ అంటే ప్రైజెస్ ఉంటాయి అన్నమాట. సో చాలా రీజనబుల్ ఉంటాయి నా దగ్గర కాస్ట్ కూడా. ఈవెన్ సలూన్ చూసినా కూడా మీకు రీజనబుల్ కాస్ట్ ఉంటాయి అన్నమాట నా దగ్గర. సో ఏంటంటే న్యూగా కెరియర్ స్టార్ట్ చేయాలి అనుకున్న వాళ్ళకి మంచిగా వాళ్ళకి ఒక ఆదర్శంగా మనము చూపించాలి, నా లైఫ్ ఇలా ఉంది, నేను ఇట్లా అక్కడి నుంచి ఇక్కడికి. ఎందుకంటే నేను కూడా స్టార్టింగ్ ఒక మేకప్ ఆర్టిస్ట్, అక్కడి నుంచి నేను ఇంతవరకు వచ్చాను. సో అట్లాగా అందరికీ ఒక కెరియర్ స్టార్ట్ చేయించాలి అన్న ఒక ఉద్దేశం, అందరికీ ఒక ఇది చేయాలన్న ఉద్దేశం.
ఓకే, అంటే మేకప్ ఇక్కడ మేకప్ వేయడంతో పాటు ట్రైనింగ్ కూడా ఇస్తున్నారా?
ట్రైనింగే మెయిన్. అకాడమీ అంటే ట్రైనింగే కదా. హ్యాండ్స్ ఆన్ ప్రాక్టీస్ ఇస్తాను నేను, దగ్గరుండి నేనే చూసుకుంటా.
ఓకే.
ఎవరికి అంటే నేనే ఉంటాను. ఈవెన్ దో శారీ డ్రేప్ కానీ, హెయిర్ స్టైల్స్ దగ్గర కానీ, మేకప్ ట్రైనింగ్ ఇవ్వటం కానీ, అండ్ బ్యూటీ కోర్స్ కానీ ఏదైనా కూడా నేనే హ్యాండిల్ చేస్తాను.
అంటే ప్రైజెస్ ఎలా ఉంటాయి? కోర్సుని బట్టి ఉంటుందా, ఎలా ఉంటుంది?
కోర్సుని బట్టండి. అంటే బేసిక్ కోర్స్ ఉంటుంది, హెచ్డీ లుక్ కోర్స్ ఉంటుంది, అడ్వాన్స్ ఉంటుంది, ఎయిర్ బ్రష్ ఉంటుంది మన దగ్గర. సో ఆ ప్రైజ్ని బట్టి కూడా మన దగ్గర ఉంటుంది. అది కూడా రీజనబుల్ కాస్ట్లోనే ఉంటుంది.
రీజనబుల్ అంటున్నారు, ఎంతో తెలుసుకుంటే కొంచెం చాలామంది వచ్చే అవకాశం ఉంది.
యా, అంటే మన దగ్గర 5,000 నుంచి స్టార్ట్ ఉందండి. 5,000 నుంచి 40,000 వరకు ఉందన్నమాట.
డ్యూరేషన్ ఎంత ఉంటుందండి కోర్స్?
వన్ డే సెమినార్ క్లాసెస్కి ఇప్పుడైతే ఆఫర్స్ రన్ అవుతున్నాయండి. 3999లో ఉంది one day seminar course. 2 looks చూపిస్తాం మనము. అండ్ అంటే ఆ 2 లుక్స్లో కూడా ఏంటి అని అంటే మనం ఎవరికన్నా బయటికి వెళ్ళాలి, ఒక పార్టీకి వెళ్ళాలి అనుకుంటున్నారు, వాళ్ళు ఎలా రెడీ అవ్వాలి, సెల్ఫ్గా వాళ్ళు ఎలా రెడీ అవ్వాలి, ఇప్పుడు నైట్ ఒక పార్టీ లుక్కి ఎలా రెడీ అవ్వాలి, డే లుక్లో ఎట్లా రెడీ అవ్వాలి, సో హెయిర్ స్టైల్ ఎవరికి వాళ్ళు సింపుల్గా ఎలా వేసుకోవాలి, ఎవరికి వాళ్ళు శారీ కట్టుకోవటం రాదు ఈ రోజుల్లో. ఇప్పుడు శారీ కట్టుకోవడం ఒక బ్యూటీషియన్ అనేది కంపల్సరీ ఉండాలి శారీ డ్రేప్ చేయడానికి. సో ఏంటంటే అట్లా సెల్ఫ్గా ఎలాగ మనం శారీ డ్రేప్ చేయాలి, ఇవన్నీ ఉంటాయి అన్నమాట. అది మీకు ఏంటంటే ఇప్పుడు 3999 అంటే 4000కి మీకు ఇప్పుడు ఆఫర్లో ఉంది. అలాగే 1 వీక్ కోర్స్ ఉంటుంది. 1 వీక్ కోర్స్కి 10,000 ఛార్జ్ చేస్తాము. అందులో కూడా కొన్ని టైప్ ఆఫ్ మేకప్స్ ఉంటాయి, కొన్ని టైప్ ఆఫ్ అంటే లైక్ హెయిర్ స్టైల్స్ చూపిస్తాము, శారీ డ్రేపింగ్స్ చూపిస్తాము. 15 డేస్ కోర్స్ కూడా అంతే. 25 డేస్ కోర్స్ ఏంటంటే కంప్లీట్గా మీకు అడ్వాన్స్ మేకప్ HD looks అనమాట. అందులో 15 అలా makeup looks and 20, 25 types hair styles, sari drapings, అట్లా చాలా అది హై ప్రొఫెషనల్ అనమాట. సో అది
మీరు అన్నట్టు ఇప్పుడున్న అమ్మాయిలో చాలామందికి శారీ కట్టుకోవడం రాదు. అంటే అలాంటి వాళ్ళు ఇక్కడికి వచ్చే నేర్చుకోవాల్సి ఉంటుందా? ఆన్లైన్ క్లాసెస్ లాంటివి ఏమైనా ఉంటాయా?
యా, అంటే ఇదేంటంటే అండి, ఏదైనా మైండ్ పైన అంటే లైక్ షార్ప్గా తీసుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు, కొంతమంది చూడంగానే పట్టని వాళ్ళు, వాళ్ళు ప్రాక్టీస్ చేస్తేనే వస్తుంది, అలాంటి వాళ్ళు ఉంటారు. ఆన్లైన్లో చూసి నేర్చుకునే వాళ్ళు నేర్చేసుకుంటారు. ఇప్పుడు నేనున్నాను అంటే నాకు 10 years నుంచి ఎక్స్పీరియన్స్ ఉంది ఇందులో. కాబట్టి ఏంటంటే నేను గబాల్ని ఏదైనా ఆన్లైన్లో ఒక హెయిర్ స్టైల్ కానీ ఒక శారీ డ్రేప్ కానీ చూసి నేను నేర్చుకుంటా. ప్రాక్టీస్ లేని వాళ్ళు ఏంటంటే ఖచ్చితంగా వచ్చి నేర్చుకోవాల్సి వస్తుంది. వాళ్ళు ఏంటంటే మేము ఇట్లా కాదు, ఇట్లా పిన్ ఎక్కడ ఎలా పెట్టాలి, ఎట్లా మనము ప్రిల్స్ ఎక్కడ పెట్టాలి, సో ఇట్లాంటివన్నీ నేర్చుకోవాలి అనుకుంటే కంపల్సరీ వచ్చి నేర్చుకోవాల్సి వస్తుంది.
మామూలుగా ఒక అంటే బాగా తెలిసిన శారీ కట్టుకోవడం వచ్చిన వాళ్ళు ఎన్ని నిమిషాల్లో శారీ కట్టుకోగలుగుతారు? అంటే ప్రొఫెషనల్గా తెలిసిన వాళ్ళు.
ప్రొఫెషనల్గా అయితే 5 minutes అండి. 5 minutesలో శారీ డ్రేప్ చేయొచ్చు. ఈవెందో ఇప్పుడు నేను కూడా ఒక బ్రైడ్కి మేకప్ చేయడానికి వెళ్తా. అంటే ఒక బ్రైడ్కి శారీ డ్రేప్ చేయాలంటే కొంచెం కష్టం, ఎందుకంటే శారీ కాస్టే 70,000 80,000 ఇలా ఉంటుంది. అది కొంచెం వెయిట్ కూడా ఉంటుంది. సో అలాంటప్పుడు ఏంటంటే నేను దాన్ని ఒక 5 మినిట్స్లో 5 to 10 minutes లోపులోనే డ్రేప్ చేస్తామన్నమాట. అంత ప్రొఫెషనల్గా కట్టుకోవాలంటే ఇప్పుడు నా దగ్గరకు వచ్చి ఎవరైనా నేర్చుకుంటానన్నా నేను అంతే క్విక్గా నేర్పించగలుగుతాను, వాళ్ళకి నేర్పిస్తాను.
Thank you అండి. Thank you so much. Wish all the best అండి.
Thank you so much అండి.